Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామ విత్రేవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీ దత్త దర్శనం. కిందటి వారం విష్ణుదత్తుడు విశాలాక్షిని ఆవహించిన పిశాచాన్ని క్రమబోధ పద్ధతిలో ఎలా పంపించారో తెలుసుకున్నాము. ఈ వారం దత్తాత్రేయుల వారు సప్తోదాహరణి ద్వారా విష్ణుదత్తుడు అవలంబించిన చివరి మెట్టు గురించి చెప్పుకుందాము. పతివ్రత శిరోమణి సుమతీదేవి నివసించిన ప్రతిష్టానపురం నీవెరిగిందే కదా. అక్కడ బ్రాహ్మడికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆ బ్రాహ్మడు కాస్తో కుస్తో స్థితి ఉన్నవాడే, ధర్మాత్ముడు కూడాను. లేక లేక పుట్టిన సంతానం అవటం వల్ల వాడిని ఘనంగానే పెంచుతూ వచ్చాడు ఆ బ్రాహ్మడు. తల్లిదండ్రులకు ఎన్ని ఆశలుంటే ఏమి, ఎవరికి వారు తెచ్చుకునే సంస్కారాల సంపద వేరే ఉంటుంది కదా. ఈ పిల్లవాడు వట్టి మొద్దబ్బాయి అయ్యాడు. వాడికి తగని బద్ధకం, వల్లమాలిన మొండితనం, ఎవరితోనూ కలవడు. కనీసం తోటి పిల్లలతో ఆటలకైనా పోడు. ఈడొచ్చి చదివేయాలని చూస్తే అంత పండితుడికి ఇంత బండ ఎలా పుట్టాడో తెలియదు గురువులకు. పోనీ వాడికి ఎంత రాసి పెట్టి ఉంటే అంతే చదువు వస్తుందిలే అని సరిపెట్టుకుందామనుకున్నాడు తండ్రి. కానీ నానాటికి పెరుగుతున్న పిచ్చి చేష్టలు చూస్తే అతనికి గుండె దిగులవుతోంది. పిల్లవాడెప్పుడు ఒంటరిగా ఉంటాడు. తనలో తానే గొణుక్కుంటుంటాడు, నవ్వుకుంటాడు, ఏడుస్తాడు, మట్టిలో దొర్లుతాడు. పిచ్చేమోనని మందులిప్పించారు, గాలి చేష్టలేమోనని రక్షలు కట్టించాడు తండ్రి. ఫలం శూన్యం. మడుగీడు వచ్చింది. మెళ్ళో జంజపు పోగు వేసి గాయత్రి పలికిస్తే ఏమన్నా సర్దుకుంటుందేమోనని అతడి ఆశపడి ఒడుగు చేశాడు తండ్రి. అప్పటి నుంచి వాడి మరీ విపరీతించింది వాడి పని. వీడి చేత ఆచారం నడిపించడం ఆ తల్లికి ప్రాణాంతకమైంది. ఎంత పోరినా సంధ్యావందనం చేయడు, ఎంత చెప్పినా నుంచొని ఉచ్చబోస్తాడు. మౌనంగా ఉండాల్సిన సమయంలో బూతుల పంచాంగం ఎత్తుతాడు. ఇది తినవచ్చని లేదు, ఇది తినరాదని లేదు, ఈ మాట అనవచ్చని లేదు, అనరాదని లేదు, ఈ పని చెయ్యవచ్చని లేదు, చెయ్యరాదని లేదు. ఆఖరికి ఒంటి మీద బట్ట సంగతి కూడా వాడికి పట్టదు. ఏళ్ళు పెరిగి వెన్ను ముదురుతోంది. మనిషి పందికొక్కల్లే సుష్టుగా ఉన్నాడు. ఎన్నాళ్ళని వీడితో వేగుతుందా తల్లి? జపాలు, తపాలు, శాంతులు, వ్రతాలు, ఉపవాసాలు, దానాలు, యాత్రలు ఎన్నో చేశారు పిల్లవాడి కోసం. ఏదీ లాభించలేదు. చివరికి ప్రాణం విసిగి ఒకరోజు నా తల్లిదండ్రులు పిల్లవాడిని వెంట పెట్టుకుని విష్ణుదత్తుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేసి తమ గోడు చెప్పుకుని కంట తడిపెట్టుకున్నారు. అదేమి చిత్రమో గాని ఆ పిల్లవాడిని చూసిన దగ్గర నుంచి విష్ణుదత్తుడికి ముఖం చేటంత అయింది. ఆ పిల్లవాడు కూడా కుయ్యి కయ్యమనకుండా బుద్ధిగా కూర్చుండిపోయాడు. వీడి ఈ కొత్త బుద్ధిమంతుదనం చూసి తల్లి తండ్రి ఆశ్చర్యపడి ఇది విష్ణుదత్తుని మహత్తని పొంగిపోయారు. విష్ణుదత్తుడు వాళ్లతో ఆ మాట ఈ మాట చెప్పి, సరే మీరు లోపలికి వెళ్ళి స్నానాలు అవి చేసి అనుష్ఠానాలు పూర్తి చేసుకుంటూ ఉండండి, పిల్లవాడు కాసేపు నా దగ్గరే ఉంటాడులేండి అని ఓ శిష్యుణ్ణి ఇచ్చి లోపలికి పంపేశాడు. వాళ్ళు అటు వెళ్ళగానే విష్ణుదత్తుడు పిల్లవాడి కళ్ళలోకి లోతుగా చూస్తూ, మహాత్మా, నీవెవరివి? ఏం పని మిగిలి ఉందని ఈ శరీరాన్ని స్వీకరించావు? నాతో ఏం పని ఉండి తల్లిదండ్రులు మెల్లగా నెపంగా పెట్టుకుని ఇక్కడికి వచ్చావు? అయ్యా చెప్పు, కావలసిన పని ఉంటే నోరు విప్పి చెప్పు అన్నాడు. ఆ మాటలు విని ఆ పిల్లవాడు మెల్లిగా ఇలా అన్నాడు, నేనే వచ్చానా? నాకు పనుందా? కల్పాంతకాలంలో సృష్టినంతటినీ ఆవరించి ఉన్న జలంలాగా నేను ఈ విశ్వాన్నంతటినీ ఆవరించి వ్యాపించి ఉండగా ఇక నేను ఒక చోటుకి పోవటం ఏమిటి, రావటం ఏమిటి? నేను ఒక పని చేయడం ఏమిటి, చేయించడం ఏమిటి? నేను లేని తా ఒకటి ఉందా? ఉంటే కదా నేను ఏదైనా చెయ్యడానికి సందు చిక్కేది. నేనే ఆత్మని, నేనే సచ్చిదానందుణ్ణి, నేనే అన్నాన్ని, నేనే పాపాన్ని. ఇంకా నాకు ఒక భోక్తవ్యము, ఒక కర్తవ్యము ఎక్కడున్నాయి? రెండవది లేక ఏకకారుణ్ణి, అద్వితీయుణ్ణై ఉన్న నాకు ఈ మాటలు అన్వయించవు. ఆ బాలుడి మాటలు ప్రశాంత వదనంతో తిలకిస్తున్న విష్ణుదత్తుడు ఆనంద వశంవదుడై ఆ బాలుణ్ణి గాఢంగా కౌగిట గుచ్చాడు. ఆ పైన ఇలా అన్నాడు, మహాత్మా, అదంతే, అదే సత్యం, నేను కాదనను. కానీ నాదొక్కటే ప్రశ్న, నువ్వింత జీవన్ముక్తుడివి కదా, మరి నువ్వు కాస్త ఆచారవంతుడివై ఉంటే నీ సచ్చిదానందత్వానికి వచ్చిన నష్టమేమిటి? జీవన్ముక్తుడివై కూడా సదాచారవంతుడివై ధర్మాచరణ పరుడివై ఉంటే నిన్ను చూచి కొందరు అల్పజ్ఞులు కూడా నీలాగా నడిచి బాగుపడతారు. ఇప్పుడు నీవు జీవన్ముక్తుడివని తెలిస్తే నిన్ను చూచి మంచివారు కూడా చెడిపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు నువ్వు ఆచారవంతుడివై ఉంటే నీకొచ్చిన నష్టమేమిటి? బాబు, నీకు నేను చెప్పవలసింది లేదు, స్వాత్మారాముడివైన నీకు తెలియంది లేదు. కానీ మళ్ళీ ఈ పాడు కర్మతంత్రాల్లో పడిపోతే ఈ బంధాలు ఈ సంఘాలు మళ్ళీ తగులుకుంటాయేమోనని నా శంక.
అవునయ్యా, ఒక్కటి అడుగుతాను, ఏమీ అనుకోకు. బంధమంటే నీకంత భయం దేనికి? ఇంత భయపడేవాడివి నీకు అభయమైన పరవస్తువు ఏం తెలిసినట్టు? రెండవది ఉంటే కదా నీకు భయం. అద్వితీయుణ్ణంటున్నావు కదా ఒక పక్కన. బాబు, నిన్ను కాదంటానికి ఈ ప్రశ్నలు వేయటం లేదు, నువ్వే ఆలోచించు. బంధము సంగము ఎలా కలుగుతాయో అసలు? దేహాభిమానమే బంధము, అభిమాన త్యాగమే ముక్తి. నేను చేస్తున్నాననే అభిమానాన్ని వదులుకోగలిగితే పామరుడికి సైతం పనిలో పాపపుణ్యాలు అంటావు కదా, చేసే పనిలో పామరుడికి సైతం చేసే పనిలో పాపపుణ్యాలు అంటావు కదా, ఇక నీకా వినలేదా? మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో బంధస్య విషయాసంగి ముక్తేర్నిర్విషయం మనవః. మళ్ళీ చదువుతాను. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో బంధస్య విషయాసంగి ముక్తేర్నిర్విషయం మనః అని. ఈ మనస్సు విషయాల్ని పట్టుకు వేళ్లాడితే అది బంధాన్ని ఇస్తుంది, అలా కాకపోతే మోక్షాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. లోకంలో కూడా ఇది ఇంతే చూడు. కొత్తగా కాపురానికి వెళ్ళిన ఆడపిల్ల పగలల్లా ఇంటి పనులు చేసుకుంటున్నా మనస్సంతా మొగుడి మీదే నిలిచి ఉండటం వల్ల అది ఎంతో ఆనందాన్ని ఉత్సాహాన్ని పొందుతూ ఉంటుంది. కనుక బంధానికైనా మోక్షానికైనా మనస్సే కారణం. ఆ మనస్సు నీ అధీనంలో ఉంటే ఇంకా బాహ్యంగా జరిగే పనుల వల్ల భయమెందుకు? మోక్షం అనేది ఎక్కడో బయట అటు స్వర్గంలోనో ఇటు పాతాళంలోనో ఉందా ఏమిటి? లేదు కదా, అది నీలోనే ఉంది. మనోద్వారాన్న అహంకారాన్ని క్షయింపచేయడమే మోక్షం. అది ఎలాగూ నువ్వు చెయ్యనే చేసేసావు. ఇంకా భయపడటం కేవలం భ్రాంతి బాబు. భయానికి తావే లేదు, రెండోదే లేదు. కనుక ఒకరిని ఏడిపించి ఏం లాభం? అందులోనూ వివేక భూమి అయిన ఈ శరీరాన్ని నీకిచ్చిన తల్లిదండ్రుల్ని ఏడిపించడం దేనికి? నలుగురి మధ్యలోనూ ఉండి వారంతా చెడిపోయేలాగా ఉండడం దేనికి? అందువల్ల ఓ మహాత్మా, కొన్నాళ్ళు లోకాన్ని అనుసరించి నీ తల్లిదండ్రుల్ని సంతోషపెట్టు. అటుపైన కావాలనుకుంటే లోకానికి దూరంగా వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టుండు. లేనిపోని భయం పెట్టుకుని అద్వైత స్థితిలోంచి చ్యుతి పొందకు. నిమీలిత నేత్రుడై ఆ మాటల్ని సవిమర్శగా నెమరు వేసుకున్న ఆ బాలుడు చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు విష్ణుదత్తుడు అతన్ని తీసుకుపోయి స్నానం చేయించి పతివ్రతామ తల్లి అయిన సుశీలమ్మ చేత అన్నం పెట్టించాడు. అంత బుద్ధిమంతుడై చెప్పినట్లు చేస్తున్న పుత్రుని చూసి ఆ తల్లిదండ్రులు ఆనందంతో పొంగిపోయారు. ఇన్ని మంత్రాలకు తంత్రాలకు లొంగని ఈ జాడ్యాన్ని కేవలం సాన్నిధ్య ప్రభావం చేత లొంగదీసిన విష్ణుదత్తుడి మహత్వాన్ని తలుచుకుని ఆశ్చర్యపోయారు. సుశీలమ్మ ఆశీర్వాద పురస్సరంగా పెట్టిన ఆహారం తినేటప్పటికీ ఆ బాలుడి మనసు మూలల్లో అంటుకొని ఉన్న భయరేణువులు పూర్తిగా తొలగిపోయినాయి. భోజనం కాగానే అతడు వెళ్ళి తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించడం చూసి సుశీల విష్ణుదత్తులు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఆ తల్లిదండ్రులు అంతులేని ఆనందంతోనూ కృతజ్ఞతతోనూ విష్ణుదత్తుడికి సుశీలమ్మకి నమస్కరించి సెలవు తీసుకుని పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ పిల్లవాడును తల్లిదండ్రులు జీవించి ఉన్నంత వరకు వారికి అనుకూలంగా వర్తించి తదనంతరం పరివ్రజించాడు. మహేంద్ర, చూసావు కదా, చర్మ సిద్ధాంతం ఎంత సూక్ష్మంగా ఉంటుందో. అంత ఉచ్చస్థితికి వచ్చి ఆత్మానం సర్వభూతేషు సర్వభూతాని చాత్మని అన్న స్థితికి వచ్చినాక కూడా ఇంకా ఏదో రవ్వంత భయలేశం మిగలనే మిగిలింది ఆ బాలుడికి. అతను అంతటి వాడే. ఒక పక్క నుంచి తాను అద్వితీయుడినని తెలుసుకుంటూనే మరొక పక్క మళ్ళీ బంధాల్లో పడిపోతానేమో అని భయపడ్డాడు. ఇక సామాన్య జనులు ప్రతిరోజు లోపలనున్న స్వాత్ముని సుషుప్తిలో చూస్తూనే అనుభవిస్తూనే నేనెవరో నాకు తెలియదంటూ, నేనే కర్తనంటూ భోక్తనంటూ, నాకు ఆత్మజ్ఞానం కావాలంటూ అంగలారుస్తున్నారంటే అందులో వింతేముంది? ఇంతకు విషయం ఇంత సూక్ష్మమైంది కనుకనే, ఎంత ఉన్నత స్థితిలోనైనా తప్పుదారి పట్టే వీలుంది కనుకనే శాస్త్రాలు అంత బహుముఖంగా వెలసి తత్వబోధ చేయాల్సి వచ్చింది. విభిన్నాధికారాలు గల విభిన్న సాధకులకు మహేంద్ర ఈ విధంగా సాధకుల స్థాయిని బట్టి వారికి క్రమబోధ చేసేందుకు విభిన్న శాస్త్రాల రచన సనాతనంగానే ఉంది. ఇది నేను కొత్తగా తెచ్చింది కాదు. మరి ఇప్పుడు నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అన్నాడు బృహస్పతి. ఈ విధంగా అతి సువిస్తరంగా వివరించిన బృహస్పతి మాటలు విని దేవేంద్రుడు బాగా ఆలోచించి ఆ మాటల్లోని సత్యాన్ని గ్రహించి గురువుగారి పాదాలకు సాష్టాంగ వందనం చేసి, అయ్యా క్షమించండి, తొందరపడి మాట్లాడాను, మీరు చెప్పిందే సత్యం అని చెప్పి తన దోవన తాను వెళ్ళాడు. కనుక కార్తవీర్య, నువ్వేమంటావు ఇప్పుడు అని దత్తస్వామి అర్జునుడి కళ్ళల్లోకి పరిహాసంగా చూశాడు. అప్పుడు అతను స్వామికి నమస్కరించి, స్వామి, నీ దయవల్ల శాస్త్రాలన్నీ ఒకే గమ్యాన్ని బోధిస్తాయని, వాటికి విరోధం ఉందనుకోవడం భ్రమ అని నాకు ఇప్పుడు తెలిసింది. నాకు ఇప్పుడు ఆ విషయంలో ఏ సందేహాలు లేవు. ఏ శాస్త్రాన్నైనా అవలంబించి కూలంకషంగా ఆచరించిన వాడే కృతార్థుడవుతాడు. అలా కాక ఆ శాస్త్రంలో అలా ఉంది, ఈ శాస్త్రంలో ఇలా ఉంది అని పనికిమాల సందేహాలతో ఊగులాడేవాడికి కాలం వృధాగా క్షయించిపోతుంది. స్వామి, నీ దయ వల్ల నాకు ఇది తెలిసింది. నీ అనుగ్రహం వల్ల మనస్సు ఇప్పుడు నిర్మలంగా ఉంది. నాకు ఇప్పుడు ఆత్మజ్ఞానం మీద తప్ప మరో దాని మీద కోరిక లేదు. సర్వ వ్యవహారాల్లోనూ ఆసక్తి నశించి యావజ్జీవము బ్రహ్మనిష్టతో కాలం గడిపేలాగా నన్ను అనుశాసించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. వచ్చే వారం మహావాక్యోపదేశం గురించి చెప్పుకుందాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.